నమస్తే. మరో హైకుతో మీ ముందుకు వచ్చాను. గుండె తలుపు తట్టింది స్టెథెస్కోపు పిల్ల. హా వా అంటే పదాల గారడి ఎంత గొప్పగా చెప్పాడు ఈ కవి. మాధవి సనార గారు రాసినటువంటి హైకు ఇది. గుండె తలుపు తట్టింది, గుండె తలుపు తట్టింది స్టెథెస్కోపు పిల్ల. మొత్తం ధ్వని ధ్వనిపూర్వకంగా చెప్పినటువంటి పోయిటిక్ టింట్ బ్యూటిఫుల్గా పోర్ట్రే అయింది హైకులో మనకి. గుండె తలుపు తట్టడం అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రత్యామ్నాయ పద సముదాయాన్ని తీసుకుని ఆయన చెప్పాల్సిన విషయాన్ని గుండె తలుపు తట్టడం అనడం అనే దాంట్లోనే కవిత్వం ఉంది. అంటే సాధారణంగా తలుపు తట్టడం అనేటువంటి అంశాన్ని గుండె తలుపు తట్టడం అంటే ప్రేమకు సంబంధించినటువంటి అంశం. అంటే తన చేత ఆకర్షించబడింది, తన గుండెని కదిలించింది, తనలో హృదయ స్పందన లేపింది అనే అంశాన్ని చివర్లో ఎవరు స్టెథస్కోప్ పిల్ల అన్నారు. నిజానికి ఆబ్జెక్టివ్గా తీసుకున్నప్పుడు స్టెథస్కోప్ గుండె తలుపు తట్టడం అంటే యాక్చువల్గా గుండెల మీద స్టెథస్కోప్ పెట్టి డాక్టరు పరీక్షిస్తాడు అనేటువంటి విషయాన్ని స్ఫురింపచేస్తూ మరి మూడవ లైన్లో మెటఫర్గా స్టెథస్కోప్ పిల్ల అనే మెటఫారికల్ కాన్సెప్ట్స్ తీసుకొచ్చి మళ్ళీ వేరొక ధ్వనిని ఇక్కడ చూపిస్తాడు. అంటే ఒక it's a shade between lovers. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమ ద్వారా కదిలించింది అని చెప్పడానికి, అంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఇద్దరు ప్రేమికుల మధ్య ఉన్నటువంటి హృదయ స్పందనని, ప్రేమైక హృదయ స్పందనని ఈ రకంగా ధ్వనింపచేసింది ఈ హైకు. అంటే దీంట్లో రెండు షేడ్స్. అంటే there is a poet has given a space for interpretation in the mind of reader. అందుకని ఈ హైకు నాకు నచ్చింది, దానివల్ల నేను ఇది సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. గుండె తలుపు తట్టింది స్టెథస్కోప్ పిల్ల. అంటే కొన్ని మనం చదివి అలా ఉండిపోవాలి, అంటే మైండ్లో ఎక్సర్సైజ్ చేసుకోవాలి మనం. అప్పుడు దాని యొక్క ఫ్లేవర్ మొత్తం మనకు అర్థమవుతుంది, అలా ఉండిపోతూ ఉంది. అట్లాంటి ఒక మంచి హైకుని ఇచ్చినటువంటి మాధవి సనార గారికి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. Hats off to you sir, wonderful haiku. So ఇది మరి నా ఈ విశ్లేషణ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మీ Chittaluri underscore S N YouTube channel. ఎందుకంటే మీ సపోర్టు నాకు చాలా అవసరం.